హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పే నేను పెట్టే వీడియోలు నిజంగా ఫ్రెండ్స్ కొంతమందికి అయితే పనికి వస్తాయి. మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఏంటంటే పాము గురించి. ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఇది, ఏంటక్క నిన్న ఆ వీడియో పెట్టావు కదా, మళ్ళీ వీడియో పెట్టట్లేదు ఏంటక్క అయింది అని చెప్పేసి అడగమాకండి. నేను మర్చిపోయి ఆ అన్న ఊరు చెప్పొద్దన్న నేను ఊరి పేరు చెప్పాను కదా, అందుకని ఆ అన్న నాకు మెసేజ్ పెట్టాడు, నువ్వు ఊరి పేరు చెప్పావు, నేను ఊరి పేరు చెప్పొద్దన్నా అని చెప్పేసని. నేను మర్చిపోయి అయితే ఊరి పేరు అయితే ఖచ్చితంగా చెప్పేశాను. సార్ కొద్దిగా ఫీల్ అయినట్టున్నాడు. మళ్ళీ సారు చెప్పండి అనేదాకా చెప్పకూడదు అనుకున్నాను, అందుకని చెప్పేసని ఇంకా నేను చెప్పదలుచుకోలేదన్నమాట. ఎందుకంటే మనం తీసే వీడియో ఒకళ్ళు బాధపడకూడదు, అలా బాధపడితే మనకి బాధగా ఉంటుంది, అందుకని చెప్పేసని. ఈరోజు కావాలబ్బా ఈ రోడ్డు నాకు మనుషులాగా పడ్డారు ఒక ఇద్దరు, అంతేను. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, నేను పోయిన వీడియోలో కూడా చెప్పా బస్సు గురించి, అయినా కానీ నాకు మళ్ళీ కామెంట్ ఒక అతను మరి మేడము అతను పెడతానే ఉన్నాడనమాట. నాకు కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమైతే. ఇంకా మళ్ళీ చెప్పిందే పొద్దుగూకులు ఏం చెప్తాంలే అని చెప్పేసి అని నేను ఇంకా చెప్ కానీ ఒకరోజు అయితే సపరేట్గా వీడియో చేస్తా ఈ బస్సుల గురించి. ఇప్పుడేంటంటే ఒక పాము గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకు మాట్లాడాలనుకుంటున్నా అంటే ఒక సిచ్యువేషన్ జరిగింది కాబట్టి. నాకు పాము అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అంటే ఎంత ఇష్టం, ఒకసారన్నా అది పట్టుకోవాలి అని, పాము పట్టుకోవాలి అని. ఆ పాము వెళ్ళేటప్పుడు బా పైన దాని చర్మం నున్నగాను బాగుంటుంది, పట్టుకోవాలనిపిస్తుంది ఒక్కోసారి. కానీ అదేమన్నా చిట్టెలుగైంది పట్టుకోవడానికి పాము. ఇంకోటి, ఎవరైనా సరే పాముకి హెల్ప్ చేయాలనుకుంటే, అంటే అదేదన్నా ఎక్కడన్నా వలలో చిక్కున్నా, లేదంటే రోడ్డును పోతా ఏదన్నా దెబ్బతిని పాపం ఆడ పడుండా, కొంతమంది నాలాంటి పిచ్చోళ్ళు ఉంటారు. అంటే పాము పిచ్చోళ్ళు కానీ పాపం ఏదో జాలిగుణం, దాని మీద జాలిపడి దానికి హెల్ప్ చేయాలి, దాన్ని బతికియాలి, ఆ వలలో చిక్కిందాన్ని దాన్ని తప్పియాలని చెప్పేసి అని నాలాగా పోటుగత్తుల్లాగానో పోటుగాళ్ళలాగానో ముందుకెళ్తూ ఉంటారనమాట. వెళ్ళి చేతులతోటి ఏదన్నా వలలో జిక్కుందనుకో దాన్ని చేతులతోటి తప్పియటము, లేదంటే ఏదైనా దెబ్బ తగిలి ఉంటే దాన్ని ఏమంటారు దాన్ని తీసి గాయానికి మందు రాయటం చేస్తుంటారు. అదేంటంటే పాములు పట్టే వాళ్ళకైతే ఓకే, ఎందుకంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు కాబట్టి కొద్దిగా వాళ్ళకన్నీ అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు బాగానే పట్టుకుంటారు, బాగానే చేస్తారు. కానీ పిల్లలైనా పెద్దోళ్ళైనా మనకి ఏ అవగాహన లేకపోయినా మనం పెద్ద పోటుగాళ్ళలాగా వెళ్ళి దాని జోలి పోతే మనం చేసేది మేలే, కానీ అది మనకి కీడే తలపెట్టిద్ది. పెద్దోళ్ళు అంటారు కదా, పాముకి పాలు పోసినా అది విషమే కక్కిద్దని, ఆ మాదిరిగా. అందుకని చెప్పేసని చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఏదన్నా ఆ పాముకి హెల్ప్ చేయాలనుకుంటే ఏదన్నా వలలో చిక్కున్నా పెద్ద పొడుగ్గా ఉండే కర్ర ఒకటి తీసుకొని ఆ వలను తప్పించడానికి ట్రై చేయండి. కానీ చేతులు కాళ్ళు ఏ మనం పెద్ద ఇదని చెప్పేసని అన్నీ పెట్టి ట్రై చేయమాకండి, అంటే దగ్గరగా ఉండి ట్రై చేయమాకండి. అది ఏదన్నా పాము కొనూపిరితో ఉండి రోడ్డు మీద ఏదన్నా లారీయో ఏదో తొక్కిస్తే, ఏ బండి అయినా తొక్కిచ్చుంటే మీకు దాన్ని పక్కకు నెట్టాలి అనిపిస్తే కర్ర తీసుకొని సైడ్కి నెట్టేయండి దూరంగా, అంతేగాని చేత్తో పట్టుకొని తీసి అవతలేద్దాం అలా ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, అది చాలా తప్పు. మాకెందుకే తల్లి అర్ధరాత్రి పూట నువ్వు ఈ స్టోరీ చెప్తున్నావు అనుకుంటారా? ఎందుకంటే నేను ఒక అబ్బాయిని ఈరోజు అలా చూసా చూశాను కాబట్టి చెప్పాలనిపించింది. ఎందుకంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసని. ఇప్పుడు ఆ అబ్బాయి పాము అది రోడ్డు మీద పడుంది, రోడ్డు మీద పడి ఉండే పాముని ఈ అబ్బాయి పొలతోటో ఎట్నో నెడితే బాగుండేది, దాన్ని ఏదో తొక్కిచ్చిపోయింది. మనోడు దాన్ని తీద్దామని చెప్పేసి అని బండల్లా ఆపి దాన్ని ఇలా తీస్తుంటే అది చేతి మీద వేసింది. ఏది కొన ఊపిరితో ఉండాది కూడా చేతి మీద వేసింది. ఎమ్మటనే అక్కడ ఉండోళ్ళు అటు ఇటు పోయేవాళ్ళు బండ్లోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకన్నా నాకు పాము కరిసిందంటే టకటక ఏమంటారు అన్నీ కట్లు గిట్లు కట్టేసి ఆ అబ్బాయి బండి అక్కడే పెట్టి ఒకళ్ళ పాపం హెల్ప్ చేసి బండి ఎక్కించుకొని తీసుకెళ్ళారనమాట. అది నేను వీడియో తీయడానికి నేను ఆడో బస్సులో దూరంగా ఉండాను, ఇది ఇలా జరిగింది అందుకని చెప్దాము అని. ఎందుకంటే నాకు కూడా ఒక్కోసారి పాము అంటే ఇష్టం అబ్బా, ఒక్కోసారి పట్టుకుందాం అనిపిస్తుంది, కానీ అంత ఇది మనం చేయలేమనుకో. చూశాను కదా మీకు రెండు సార్లు ఏమో నేను పాము వీడియో చూపించాను కదా, మీరు చూశారు కదా. అది అలా అది పోతంటే పోయినంతసేపు చూడాలి అనిపిస్తుంది.
అంతేగాని పట్టుకో అంటే ఊరకాలే, అది పోయినంతసేపు చూడాలి అలా అనిపిస్తుంది. ఎప్పుడన్నా ఒకసారి దాన్ని అలా తాగుదాం అనిపిస్తుంది, కానీ అంత ధైర్యం మనకు లేదులేండి, దాన్ని పట్టుకునేంత ధైర్యం అట్లేదు. కానీ ఇష్టం అంతే. కొంతమంది జంతువుల్లో కుక్కల్ని, పిల్లుల్ని, నక్కల్ని పెంచుకుంటుంటారు కదా, ఆ మాదిరిగా ఎవరిష్టాలు వాళ్ళకు ఉంటాయి కదండి. నాకేందంటే అదండి పాము అంటే ఇష్టం. యథామామూలే మా ఇంటి దగ్గరికి వస్తున్నాను అనమాట నడుచుకుంటా. నాకేందో నాలుగు అడుగుల్లో వచ్చి పడతాను ఇంటి ముందు ఫాస్ట్గా. రాండమ్మ రాండి, దొంగలు పట్టుకోమాకండి. మస్తానమ్మకు
ఓయమ్మ, ఏంది ఈ వస్తున్నావు?
నిన్నే ఇంట్లో పనుకోవట్లా?
పిల్లలు ఉండారులే అని.
మస్తానమ్మ అంటే బయట మంచం వేసుకొని పనుకొని ఉంది. ఇది మా రాజ్యానికి వచ్చేసామన్నమాట ఈరోజు. పన్నెండు దాటలేదు, పన్నెండు లోపే వచ్చానన్నమాట అది. అందుకనే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే పాములు కావాలి అనుకుంటే మా సైడ్కి రావచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. పాములకు అసలుకి కొరవే ఉండదు ఇక్కడ, సరేనా? ఎందుకంటే లైట్లు లేవు, ఇటన్నీ బొసలే తిరిగేది, అన్నీ ఎటు చూసినా బొస్సలు. నేను వీడియో తీస్తుంటే జర జర అంటుంది, అది పామే. నేను చూడు ఒకసారి ఇలా నేను వీడియో తీస్తున్నానా, జర జర అని పక్కగా పోయింది. మనం అందిట్లో ఉండి ఉండలేక దోలనోరు వాళ్ళం ఇప్పుడే పెట్టుకున్నాం పాములు వీడియో. ఏం చేస్తా, పొగులు కుదరట్లేదని చెప్పేసి అని రేతు తీస్తున్నా ఈ వీడియో. కావాలా ఎవరికైనా పాములు ఫ్రెండ్స్? మీకు కావాలంటే రావచ్చు. ఓయమ్మో నిజంగానే ఉందేమో పాము. ఇప్పుడు వస్తే ఏం చేయాలి నేను? లగో లగో. ఇదే ఫ్రెండ్స్ చెప్పాలనిపించింది. జాగ్రత్తగా ఉండండి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. మీ పిల్లలకు కూడా చెప్పండి అనమాట, ఇవి ఇలా పాములు ఏదన్నా కనిపిస్తాయా దూరంగా ఉండాలి, అటు జోలి వెళ్ళకూడదయ్యా అని చెప్పేసి అని. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్లోకి అయితే వచ్చేసాను, ఇంకేముంది, స్నానం చేసి కొనుక్కోవడం. ఇదిగో కీరా దోసకాయలు తెచ్చుకున్నా పోయినసారి సంతకెళ్ళి, కానీ తినటానికే కుదరలేదు ఫ్రెండ్స్, అట్టుంటుంది మనతోటి. నా ఫోన్ ఏందో తేడా కనిపిస్తుందని చూస్తున్నా. కీరా దోసకాయలు తెచ్చుకున్నానా సంతకెళ్ళి, అది తినలేదు. మళ్ళీ వచ్చేసి మామిడికాయ, చిత్తూరు మామిడికాయ తెచ్చుకున్నా, ఇది తినలే. ఏడ తినేది, పొద్దున్నే పోతుంటున్నాయి, ఈ టైంకి వస్తుంటున్నాయి, ఏడ తినాలి? రేపన్నా ముక్కలు కోసుకొని పెట్టుకొని పోవాలి, రేపు తింటా. బొప్పాయి తెచ్చా, పాపం మా వాళ్ళు ఒక్కాయ కోసుకొని తిన్నట్టున్నారు.
నేను అందుకే సంతకు పోతే కూరగాయలు తెచ్చుకోను, ఎందుకంటే ఎప్పుడు డ్యూటీకి వెళ్ళి ఎప్పుడు వస్తామో తెలియదు. తీసుకొచ్చిన కానీ నుంచి ఎండిపోతుంటాయి. బెండకాయలు చూడండి, నా మొహం పోయినట్టు పోయినాయి. ఇది చూడండి, నేను తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నిన్న బుధవారం కదా తెచ్చింది, నిన్న కాక మొన్న నా మొహం ఉండట్టుండి అవి కూడా వడబడిపోయి. అది ఇదమ్మా. ఇంకెందుకమ్మా మీతో పెట్టుకుంటే కుదరదు, నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కానీ పిల్లలైనా పెద్దోళ్ళైనా జాగ్రత్తగా ఉండండి. అది ఇసుపు జంతువు కాబట్టి మనకి పాముతో చేతులు కాదు. మీ పిల్లలకి తెలియని పిల్లలకైతే చెప్పండి, ఎందుకంటే స్కూల్కి పోయే పిల్లలు కూడా పాము పడితే చేతులు చేతులుగా పోయి తోకలు పట్టుకోవడం అట్లా చేస్తున్నారు. నేను చాలామందిని చూశాను. ఎవరి పిల్లలకి వాళ్ళకి జాగ్రత్తగా చెప్పుకోవటమే ఫ్రెండ్స్. ఎవరో చెప్తారు ఎవరో చేస్తారు అనేది ఏముండదు. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.